Hi friends, welcome to Rahul Unique Properties. Friends, మనం ఈ వీడియోలో ఒక 3 BHK రీసేల్కి వచ్చిందండి suchitraలో. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నది హౌస్ ఎంట్రన్స్లో మస్కిటో డోర్ కూడా చేయబడి ఉంది. ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి ఇది. 1260 SFT size, east facing flat మనకు అవైలబుల్లోకి వచ్చింది. మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంది. ఇది కనిపిస్తుందంతా అక్కడ లిఫ్ట్ ప్లస్ 2 పోర్షన్స్ ఉన్నాయి. సో టోటల్గా ఫ్లోర్కి 3 పోర్షన్స్ అండి, 5 ఫ్లోర్స్, 15 ఫ్లాట్స్ ఉన్నాయి ఈ అపార్ట్మెంట్లో. మనకి వాటర్ ప్రాబ్లం కానీ ఏమీ లేదు. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి 5th ఫ్లోర్లో అవైలబుల్లో ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, 1260 SFT. ఇది చూస్తున్నదంతా హాల్ అండి. ఇది కనిపించేవంతా 3 బెడ్రూమ్స్. అక్కడ కామన్ టాయిలెట్ ఇచ్చారు. ఇక్కడ ఇదంతా కూడా మనకి హాల్, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూస్తాము. ఇక్కడ ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఉంది ఈ బెడ్రూమ్కి. 3 బెడ్రూమ్స్లో 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి బెడ్రూమ్స్కి. ఒక బెడ్రూమ్లో మనకి బాల్కనీ వచ్చింది. చూడండి, ఫుల్లీ కబోర్డ్స్ ఉన్నాయి, ఫర్నిష్డ్ ఫ్లాట్ ఇది. సో దీని ప్రైస్ వచ్చేసి 53 lakhs చెప్తున్నారు, slightly negotiation ఉంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒకసారి కాంటాక్ట్ చేయగలరు. నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. East facing flat, 1260 SFT. ఈ ప్రాపర్టీ వచ్చేసి 7 years old property అండి. సో ప్రాపర్టీ మాత్రం కన్స్ట్రక్షన్ అంతా స్టాండర్డ్గా ఉంది. లిఫ్ట్ అవైలబుల్ ఉంది, పవర్ బ్యాకప్ ఉంది, మనకి కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది. వాటర్ ప్రాబ్లం ఎలాంటిది లేదు. మనకి గాలి వెలుతురు కూడా చాలా బాగుంది. ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. దీనికి బాల్కనీ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ప్రైస్ వచ్చి 53 lakhs చెప్తున్నారు. ఇది మనకి కనిపిస్తుందంతా బాల్కనీ అండి. గ్రిల్స్ కూడా చేయబడి ఉన్నాయి. కిచెన్లో వాష్ ఏరియాలో కూడా గ్రిల్ ఉంది. ఇక్కడ బాల్కనీలో కూడా వాళ్ళ గ్రిల్ ఉంది. మస్కిటో డోర్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. సో మనకి 53 lakhsలో 3 BHK వచ్చేస్తుంది, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేస్తుంది. సో రీజనబుల్ ప్రైస్లో. ఇది మనకు కనిపిస్తుంది దేవుడికి కబోర్డ్ చేయించారండి ఇక్కడ. ఇది మనకు ఓపెన్ కిచెన్. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇటువైపు కిచెన్ అనమాట. ఇది కిచెన్ కూడా చాలా బాగా ఫర్నిచర్ చేయబడింది. ఇది ఓపెన్ కిచెన్ అండి.
సో జనరల్గా మనం బయట ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కొత్త ఫ్లాట్ తీసుకోవాలి అనుకుంటే డబుల్ బెడ్రూమే మనకి 50 to 55 lakhs అవుతుంది. సో మనకి ఈ ప్రైస్ రేంజ్లో మనకి resale property triple bedroom flat అనేది వస్తుందన్నమాట. సో 53 లక్షలు slightly negotiation ఉందని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. ఫర్నిచర్ కూడా ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి ఇది. చూడండి, ఇక్కడ వాష్ ఏరియాలో కూడా మనకి వాళ్ళు గ్రిల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మస్కిటోస్ రాకుండా కూడా వాళ్ళు నెట్ కూడా పెట్టించారు. ఇది ఫ్రంట్ వ్యూ అండి. పావురాలు రాకుండా కూడా మనకి నెట్ ఉంది దానికి. సో టోటల్గా ఈ అపార్ట్మెంట్లో ఫ్లోర్కి 3 flats చొప్పున 5 ఫ్లోర్స్ 15 flats ఉన్నాయన్నమాట. సో వాటర్ ప్రాబ్లం అయితే ఎలాంటిది లేదు. మెయింటెనెన్స్ మనకి ఒక అప్రాక్సిమేట్గా 1000 రూపీస్ వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఫ్లాట్లో రెంటర్స్ ఉంటున్నారు. సో అరౌండ్ 11,000 రెంట్ కూడా వస్తుంది. అది కూడా ఈ కరోనా చేయబట్టి రెంట్ తక్కువ వచ్చింది. లేదంటే ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ కాబట్టి మీకు ఈక్వల్గా 13, 14, 15,000 వరకు కూడా రావచ్చండి. 1260 SFT సైజులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మనకి 53 లక్షలకి అవైలబుల్లో ఉంది. suchitraలో circle నుంచి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ నుంచి 1.5 కిలోమీటర్ లోపు ఉంటుంది ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయగలరు. డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. సో ఇదండి కంప్లీట్ ఫ్లాట్.